రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ ప్రధానంగా ఈ ఏపీ డివైఓకు సంబంధించి నేను రోజు ఈ మధ్య కాలంలో ఎగ్జామ్ ఎందుకు లేట్ అవుతుంది, ఎగ్జామ్ లేట్ కావడానికి కారణాలు ఏంటని చెప్పి అంటుంటే మన వాళ్ళు ఆల్రెడీ చెప్తూ ఉన్నారు ఆల్రెడీ. సరే, కొన్ని కారణాలు, కొన్ని కోర్టు కేసులు కావచ్చు, లేకపోతే ప్రధానంగా ఏపీపీఎస్సీ చైర్మన్ గారు మనకు అందుబాటులో లేకపోవడం. సో దాంతో పాటుగా ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. అది కూడా అక్టోబర్ ఫస్ట్ వీక్ నాటికే. ఈ అక్టోబర్ ఫస్ట్ వీక్ నాటికి ప్రారంభం కాబోతున్న ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ పదవిని కూడా ఫిలప్ చేయబోతున్నారు. ఈ మంత్ ఎండింగ్ లో కావచ్చు, నాకు తెలిసి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో చైర్మన్ గారు మనకు అందుబాటులోకి వస్తే ఇక మనకి ఎగ్జామ్ డేట్స్ త్వరలో రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంకేదైనా అవి కేసులు పోసులు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కూడా త్వరలోనే చైర్మన్ గారు అందుబాటులో ఉంటే వాటన్నిటికి పరిష్కారం త్వరలో దొరుకుతుంది. కాబట్టి ఇక ఎవరైతే ఈ మెయిన్స్ ని అంటే ప్రిలిమ్స్ ని కంప్లీట్ చేసుకొని మెయిన్స్ సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళందరూ చాలా మంది నేను గమనించింది ఏంటంటే అందరూ కూడా ఎంప్లాయీస్ ఆల్మోస్ట్ ఆల్. ఇక ఎగ్జామ్స్ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ జరగవచ్చు మేబీ అయితే అని చాలా మంది పూర్తిగా ఆఫ్ చేశారు. ఎప్పుడైతే, ఎందుకంటే చాలా గ్యాప్ తర్వాత చదివారు కాబట్టి పూర్తిగా ఆఫ్ చేయడంతో మళ్ళా చదివిందంతా కూడా మళ్ళా ఫ్రెష్ చదవాల్సి వస్తుంది, అంటే కొత్తగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను సీరియస్ గా చెప్పేది ఏంటంటే ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ సెలెక్ట్ అయి ఉన్నారో అందరూ కూడా ఇక మీ ప్రిపరేషన్ ని స్టార్ట్ చేయండి, మళ్ళీ ఒకసారి ఫ్రెష్ గా స్టార్ట్ చేయండి. ఇలా స్టార్ట్ చేయకపోతే ఎవరైతే రెగ్యులర్ గా టచ్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్టివ్ గా ఉండి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే మీరు గమనించారా, మనం ఏదైనా కోచింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు కోచింగ్ సెంటర్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, మొత్తానికి బాగా యాక్టివ్గా ఉంటాం. ప్రతి కోచింగ్ సెంటర్లో పెట్టిన ప్రతి ఎగ్జామ్ మనమే టాపర్లో ఉంటాం. తీరా అసలు ఎగ్జామ్ అంటే మనకు మెయిన్ ఎగ్జామ్ ఏదైతే గవర్నమెంట్ పెట్టిన మెయిన్ ఎగ్జామ్ లో మనము ఎక్కడో ఉంటాం మొత్తానికి. అంటే అర్థం ఏంటంటే అక్కడ మనం ఎప్పుడైతే మనము నిరంతరంగా ఫస్ట్ ప్లేస్ లో అంటే కొంచెం యాక్టివ్ గా ఉన్న సమయంలో దాన్ని మనం కొంచెం రెస్ట్ తీసుకోవడం. మీరు చాలా మంది అందరూ డిఎస్సీలు రాసి వచ్చుంటారు, మీరు అందరూ అన్ని చోట్ల ఎక్కడో చోట కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోయి ఉంటారు గతంలో. మీరు అప్పుడు ఎగ్జామ్ మీరు కోచింగ్ సెంటర్లో ఉన్నప్పుడు మీ పర్ఫార్మెన్స్ ఏంటి, అసలు మెయిన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అంటే గవర్నమెంట్ పెట్టిన ఎగ్జామ్ లో మీ పర్ఫార్మెన్స్ ఏంటి అనేది మీకు అర్థమైపోయింది. నేను కూడా అంతే, ఇక్కడ కోచింగ్ సెంటర్లో ఉన్నప్పుడు అంత టాప్ 10 లో ఉండేవాళ్ళం. తర్వాత ఎగ్జామ్ వచ్చేసరికి ఎక్కడో ఉంటాం, అంటే ఉద్యోగం సాధించగలుగుతాం, ఎక్కడో ఉంటాం. సో అట్లా కాకుండా మనము కోచింగ్ సెంటర్లో ఉన్నప్పుడు టాప్ 10 లో ఉండాలి, మామూలుగా మెయిన్స్ ఎగ్జామ్ మన గవర్నమెంట్ పెట్టిన ఎగ్జామ్ లో కూడా టాప్ 10 లో ఉండాలి అనే ప్రయత్నంతో మనం ప్రయత్నం చేయాలి.
అలా ప్రయత్నం చేయాలి అంటే నేను చెప్పాను మీకు ఇంతకుముందే, నిరంతరం టచ్ లో ఉండాలి అప్ టు ఎగ్జామ్ వరకు కూడా. ఇలా ఎగ్జామ్ వరకు మీరు అందరూ టచ్ లో ఉండడం కోసము మనం ఆల్రెడీ ఒక ప్రణాళిక ప్రకారం, సార్ చాలా మంది నాకు చెప్తుంది ఏంటంటే కొన్ని చోట్ల ఎగ్జామ్స్ పెడుతున్నారు, తర్వాత వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు చాలా మంది. అయితే సరే మీరు అందరూ కూడా చిన్నపిల్లలు ఏం కాదు, అందరూ కూడా ఆల్రెడీ టీచర్స్. సో కాబట్టి ఇక్కడ మనమైతే సిస్టమేటిక్ గా ఒక సిలబస్ ను బేస్ చేసుకొని ఒక ప్రణాళిక ప్రకారం ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇక మీకు ఆ ఎగ్జామ్ రాసినప్పుడు ఏదైనా డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫై చేసుకోవాలి తప్ప మీ అమూల్యమైన సమయం అంటే అందరి మాదిరిగా నేను 9 గంటలప్పుడు 10 గంటలప్పుడు క్లాసులు చెప్పలేము. రాత్రిపూట మనకుండే పగలపూట సమయంలో మాత్రమే క్లాసులు ఉపయోగించుకోగలుగుతాం. కాబట్టి మీరు చదవండి, ఎగ్జామ్స్ రాయండి, ఎగ్జామ్స్ రాయడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది నేను గమనించాను, ఎగ్జామ్ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్కి వచ్చేసరికి వారిలో ఒక రకమైన ఏమంటారు దాన్ని, మేము చదవగలగామనే ధీమా వచ్చేసింది. ఇది ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2, అదే మాదిరిగా జనరల్ స్టడీస్ కూడా. సరే నేను ఇంకా ఎవరికి ఏం చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే మీరందరూ కూడా చిన్నపిల్లలు ఏం కాదు, పెద్ద పిల్లలే కాబట్టి, పెద్దవాళ్ళు కాబట్టి మీరు దీని యొక్క ఫలితము అంటే మీరు ఏదైతే నెగ్లెక్ట్ చేస్తున్నారో దీని యొక్క ఫలితము ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు కంపల్సరీగా ఫేస్ చేస్తారు, గ్యారంటీగా ఎగ్జామ్ రాసేటప్పుడు ఫేస్ చేస్తారు. నేను చెప్పాను మళ్ళీ ఒకసారి, వేమల పాటు ఉండకూడదు. ఒక పేపర్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకోవడం వల్ల ఎంత నష్టం ఉంటుందో అనేది ఇప్పుడు మీకేం తెలియదు. ఎందుకంటే మేము మొన్న ఎండోన్మెంట్ ఈవో కూడా చూసాం. ఎండోన్మెంట్ ఈవో అప్పుడు కూడా చాలా మంది మైథలాజికల్ పేపర్ ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ చేశారు, మిగతా పేపర్ ఏదైతే ఉందో నెగ్లెక్ట్ చేశారు. మైథలాజికల్ పేపర్లో 150కి 150 వచ్చినా కానీ మిగతా పేపర్లో రాకపోతే ఉద్యోగం రాదు. సో ఈ రెండిట్లో ఎవరికైతే కమాండ్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరైతే ఉంటే రెస్ట్ తీసుకోకండి. ఎగ్జామ్ అయ్యేంత వరకు నిరంతరం మీరు మీ వేలో మీరు ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నంలో ఆదినారాయణ అకాడమీ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే హెల్ప్ తీసుకోండి తప్ప ఎవరు కూడా బలవంతంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా నిర్ణయాలు తీసుకోవడంలో దిట్ట. మీరందరూ మీకు మించిన వాళ్ళు ఎవరు ఉంటారు నాకు తెలిసి. మీ నిర్ణయాలు మీకు ఉపయోగపడతాయి అనుకుంటే ఓకే, ఉపయోగపడవనుకుంటే మాత్రం పక్క పడేసేది. సో ఇక్కడ మనం మొదటి నుంచి ఉపయోగపడినామా లేదా అనేది మీకు తెలుసు. ఒకవేళ పడలేదు అనుకుంటే వదిలేసేయండి, పడతాం అనుకుంటే మాత్రమే కంపల్సరీగా నేను చెప్పాను, ఎవరైతే మన దగ్గర ప్రిలిమ్స్ లో ఉండి మెయిన్స్ క్వాలిఫై అయ్యి ఉన్నారో వాళ్ళందరూ కూడా టెస్టులు రాయండి. ఫస్ట్ రెగ్యులర్ గా టెస్టులు రాయడం వల్ల మీరు సబ్జెక్టు టచ్ లో ఉంటారు. నా బాధ అది. సబ్జెక్టు టచ్ లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఏదో రోజులో 4-5 గంటలు మొత్తం చదవడానికి అవకాశం ఉంటుంది. అసలు టెస్ట్ రాయకపోతే మీ ముందు ఒక లక్ష్యం కనపడకపోతే మీరు దాన్ని పట్టించుకోరు ఇంకా. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా మనం ఫస్ట్ వీక్ లో చైర్మన్ గారు రావడం వలన మరి ఎగ్జామ్ డేట్స్ కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉంది మనం.
ఎగ్జామ్ డేట్స్ మనకు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి 45 డేస్ టైం ఇచ్చారనుకోండి, మనం ఏం చేయగలుగుతాం? డిసెంబర్లో ఎగ్జామ్ డేట్స్ ఏం చేయగలుగుతాం? ఏం చేయలేం. కాబట్టి అందరూ సీరియస్ గా చదవండి. ఇక ఇక్కడ మనకు ఒక చిన్న అప్డేటెడ్ అంశం మీకు ఒకటి తెలియపరుస్తాను. దాంట్లో మొత్తానికి ఏంటంటే కేజీబీవి స్కూల్స్ గురించి ఒక అప్డేట్ మనకి ఈ మధ్య వార్తల్లో ఉంది. కేజీబీవి ఇది మనకు ఎక్కడ ఉపయోగపడుతుంది? కేజీబీవి అనేది ఎడ్యుకేషన్ 1లో ఉపయోగపడుతుందా? ఎడ్యుకేషన్ 2లో? ఎడ్యుకేషన్ 2లో ఉపయోగపడుతుంది. ఎడ్యుకేషన్ 2లో ఉపయోగపడుతుంది కేజీబీవి, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం. ఈ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని 2004లో ప్రారంభించారు. సో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయము అంటే ఏంటి, అసలు దాన్ని ఎక్కడ ప్రారంభించారు అంటే ఎక్కడైతే మహిళల యొక్క అక్షరాస్యత జాతీయ మహిళల అక్షరాస్యత కన్నా తక్కువగా ఉండే ప్రదేశాలు, మహిళల అక్షరాస్యత జాతీయ స్థాయిలో మహిళల అక్షరాస్యత యొక్క సగటు కన్నా తక్కువగా ఉండే ప్రదేశాలను ఎంపిక చేసుకొని ఈ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలని 2004లో ఏర్పాటు చేశారు. అటువంటి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు మీరు గమనించుంటే మరి ఆంధ్రప్రదేశ్ లో మొత్తము కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు 352 ఉన్నాయి. ఈ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు మొదట్లో మరి 1 నుంచి 8వ తరగతి వరకు కావచ్చు, సరే 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు, ఆ తర్వాత 6వ తరగతి నుంచి 10 వరకు పెంచారు. ఇప్పుడు ప్రతి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో మరి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కూడా అందిస్తూ వస్తున్నారు. సో ఇటువంటి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు ఆంధ్రప్రదేశ్ లో 352 ఉన్నాయి గతంలో. వెరీ రీసెంట్ గా ఈ అకాడమిక్ ఇయర్ లో 2024-25 ఆర్థిక సంవత్సరంలో కొత్తగా 38 కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. సో కొత్తగా ఎన్ని ఏర్పాటు చేశారు? 38 ఏర్పాటు చేస్తారు. గతంలో ఎన్ని ఉన్నాయి? మీ 352 ఉన్నాయి. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు ఎప్పుడు స్టార్ట్ చేశారు? కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలను ఎక్కడ ఏర్పాటు చేస్తారు? దానికి క్రైటీరియా ఏంటి అంటే చెప్పాను మీకు, జాతీయ స్థాయిలో ఉండే మహిళల యొక్క సగటు అక్షరాస్యత కన్నా ఏ ప్రాంతంలో అక్షరాస్యత తక్కువగా ఉంటుందో ఆ ప్రాంతంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలను ఏర్పాటు చేస్తారు. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో ఎన్ని ఏర్పాటు చేశారు గతంలో, ఇప్పుడు కొత్తగా ఎన్ని ఏర్పాటు చేస్తూ వచ్చారు. సో వీటిని మనం ఒకసారి స్టడీ చేసుకోవాలి. ఇది ఎక్కడ మన సిలబస్ లో ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 ఎక్కడ ఉపయోగపడుతుందో మీరు ఒకసారి స్టడీ చేయండి. ఇక మనకు మన దగ్గర ఉన్న అప్డేటెడ్ అంశాలు ఇంకొక వాల్యుబుల్ అప్డేట్ అంశం మనకి ఏంటంటే ఇక్కడ డివైఓకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, ఇది కూడా మనకు ఎడ్యుకేషన్ 2లో ఉపయోగపడుతుంది. దాంట్లో ఒక స్కీమ్ పేరు మనకేంటి? పిఎం శ్రీ, ప్రధానమంత్రి ఏమంటుందండి? School for rising India, ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా అనే పేరుతోటి 2022 సెప్టెంబర్ 7వ తారీఖున 2022 సెప్టెంబర్ 7వ తారీఖున దేశవ్యాప్తంగా 14,500 పాఠశాలల్లో, 14,500 పాఠశాలల్లో ఈ పిఎం శ్రీ పాఠశాలలో ప్రారంభించారు. ఈ పిఎం శ్రీ పాఠశాల యొక్క ప్రత్యేకత ఏంటి? ఎక్కడైతే పాఠశాలలో మౌలిక సదుపాయాలు సరిగా ఉండవో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కావచ్చు. పాఠశాలలని మనం గతంలో నాడు నేడు కార్యక్రమంలో భాగంగా ఎలాగైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశామో అదే మాదిరిగా పాఠశాల స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే కార్యక్రమమే దేశ స్థాయిలో పిఎం శ్రీ పథకం. పిఎం శ్రీ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా 14,500 పాఠశాలల్లో ఆంధ్రప్రదేశ్లో మొదటి విడతలో అంటే గత సంవత్సరం 662 పాఠశాలలన్నీ పిఎం శ్రీ పాఠశాలలుగా గుర్తించారు 2023-24 వరకు. అది ఇప్పుడెందుకు న్యూస్లో ఉంది అంటే ఈ అకాడమిక్ ఇయర్ లో 2024-25లో ఈ పిఎం శ్రీలో భాగంగా కొత్తగా 662కు అదనంగా ఇంకొక 193 పాఠశాలలని పిఎం శ్రీ పాఠశాలలుగా గుర్తిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ లో ఎన్ని పాఠశాలల్లో పిఎం శ్రీ పథకం ఇంప్లిమెంట్ అవుతుందంటే 855 పాఠశాలలో పిఎం శ్రీ పథకం ఇంప్లిమెంట్ అవుతుంది. మొత్తం దేశవ్యాప్తంగా ఎన్ని పాఠశాలలు ఇంప్లిమెంట్ అవుతుంది? పిఎం శ్రీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి? పిఎం శ్రీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? పిఎం శ్రీ యొక్క లక్ష్యాలు ఏంటి? సో ఇక్కడ రెండు అప్డేటెడ్ అంశాలు చెప్తూ వచ్చాను మీకు నేను. సో ఇవన్నీ మీకు తెలిసినవే, కాకపోతే మళ్ళీ మారుతూ ఉంటాయి. నేను అదే చెప్తున్నాను, మీరు నిరంతరం టచ్ లో ఉన్నప్పుడు మారుతున్న వాటిని మీరు యాడ్ చేసుకోవచ్చు, టచ్ లో లేకపోతే కొత్తగా ఉంటుంది. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయము గురించి మనకు ఐడియా ఉంది, కొంచెం అప్డేటెడ్ అంశాలు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? సో కాబట్టి అందరూ కూడా రెగ్యులర్ గా టచ్ లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ అయిపోయేంత వరకు, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రెగ్యులర్ టచ్ లో ఉండండి. ఎవరైతే ప్రిలిమ్స్ వరకు అంటే స్టార్టింగ్ నుంచి మన దగ్గర ప్రిలిమ్స్ వరకు అందుబాటులో ఉండి కొంత ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా అప్డేట్ కాండి, ఎగ్జామ్ షెడ్యూల్లో పాల్గొనండి, ఎగ్జామ్స్ రాయండి. అందరితో కలిపి ఎగ్జామ్స్ రాయడం వల్ల వచ్చే లాభాలు ఏంటో మీకు ఇప్పుడు అర్థం కాదు. కానీ అందరూ మస్ట్ అండ్ should గా ఎగ్జామ్ రాయండి. ఇక ఈ రోజు రేపట్లో మనకు ఆల్రెడీ ఇప్పటికి 20 టెస్టులు అయిపోయినాయి మన దగ్గర ఆల్రెడీ. ఈ టెస్టుల సంఖ్య ఇంకొక 40, 60 నుంచి 70 వరకు రావచ్చు మొత్తానికి అప్ టు ఎగ్జామ్ వరకు కూడా. రెగ్యులర్ గా ఎగ్జామ్స్ రాయడం వల్ల ఈ అప్డేటెడ్ అంశాలు కావచ్చు, లేకపోతే స్టాండర్డ్ పార్ట్స్ కావచ్చు, మన టచ్ లో ఉంటాం. కాబట్టి ఇంకా ఏదైనా ఎగ్జామ్స్ రాయాలి అనుకునేవారు, రాయాలి కంపల్సరీగా మనకు ఆదినారాయణ అకాడమీ సపోర్ట్ గా ఉంటుంది చివరి వరకు అనుకునే వాళ్ళు మాత్రమే ఒకసారి సంప్రదించండి. నా నెంబర్తో ఒకసారి కాల్ చేయండి. లేదు మనము ఇక ఆదినారాయణ అకాడమీ ప్రిలిమ్స్ వరకే సరిపోతుంది మనకు, మెయిన్స్ సరిపోదు. ఆదినారాయణ అకాడమీ మెయిన్స్ కావాలంటే వేరే ఉన్నది అనుకుంటే మాత్రము ఓకే, ఆల్ the best మీ అందరికీ.
మనము ఎఫెక్టివ్ గా ఎప్పుడైతే స్టార్ట్ చేసామో, చెప్పా మీకు ఇంతకుముందు నేను, మనం ప్రారంభించింది మనమే, చివరికి ఎండ్ చేసేది కూడా మనమే. ఆ కాన్ఫిడెన్స్ అయితే మనకు మొదట్లో ఎలా ఉందో అటువంటి కాన్ఫిడెన్స్ ఇప్పుడు కూడా కంప్లీట్ మనం కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. కాకపోతే మధ్యలో మీ యాటిట్యూడ్ మాత్రమే, మీరు మన పట్ల ఉండే యాటిట్యూడ్ కొంతమంది మార్చుకోవచ్చు, కొంతమంది మన పట్ల యాటిట్యూడ్ అట్లనే కొనసాగించవచ్చు. ఆ కొనసాగించినా కొనసాగించకపోయినా ఆదినారాయణ అకాడమీ మాత్రము చిట్ట చివరి వరకు డిప్యూటీ పైన మరి ఎంతవరకు హార్డ్ వర్క్ చేయాలో అంతవరకు హార్డ్ వర్క్ చేస్తుంది. తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది తర్వాత మీరే చూస్తారు. సో కాబట్టి అందరికీ ఆల్ the best. కంపల్సరీగా అప్డేటెడ్ గా ఉండండి. ఎగ్జామ్ షెడ్యూల్ త్వరలో రాబోతుంది. ఇక మీరు ఇప్పుడు కూడా మేల్కోలేకపోతే మాకు అప్పట్లో స్కూల్స్ ఉన్నవి, మేము క్లాసులకు వెళ్తున్నాము, వాటికి వెళ్తున్నాము, వీటికి వెళ్తున్నాము, మా డ్యూటీస్ ఉన్నాయని చెప్పి అనుకోని మీరు మిమ్మల్ని మీరు అనుకుంటూ మిమ్మల్ని తక్కువ చేసుకుంటే మాత్రం పోటీ ప్రపంచంలో ఇవన్నీ ఎవరు అడగరు మిమ్మల్ని. మీకు ఎన్ని క్లాసులు ఉన్నా, మీకు ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నా, మీకు ఎన్ని డ్యూటీస్ ఉన్నా ఇది కాంపిటీషన్ ఎగ్జామ్. సో వీటిని మీరు బేరీజ్ వేసుకొని గట్టిగా ప్రిపేర్ కాండి. ఇక మనం కోర్టు కేసులు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, అవన్నీ నన్ ఆఫ్ మనకు అవసరం లేదు. ఏది జరిగినా మన మంచి కోసం అనుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీ ప్రిపరేషన్ లో మన సపోర్ట్ అవసరము అనుకుంటే మాత్రం ఒకసారి నాకు కాల్ చేయండి. ఓకేనా? Thank you.